బంగారి, ఏం ఆట ఆడుతుర్రు? తొక్కుడు బిచ్చ ఆడుతుర్రా? మీరే గీసుకుర్రా ఇది? మీరే గీసిర్రా? సూపర్ ఉంది, ఆడండి. బంగారి, నువ్వు కూడా మాడు. అవునా? నువ్వు కూడా మాడు. అవునా? ఒరే, అన్నను గుంజకు, నువ్వు ఆడు, నువ్వు ఆడు. వేసుకో లోపలికి. అరే, తొక్కు ఇక, దుంకు దుంకు. అక్కడెక్కడ ఉరుకుతున్నావు? దుంకాలి, దుంకాలి. దా దా దా. అయ్యో, అన్న వాళ్ళు ఆడుతుర్రు, అన్నగిన ఆడుతుర్రు. దా, మెల్లిగా మెల్లిగా మెల్లిగా. డాన్స్ చేస్తారా మీరు? డాన్స్ చేయండి, డాన్స్ చేయండి ఏదైనా. excercise కానీ డాన్స్ కానీ ఏదైనా ఒకటి చేయండి, మంచిగా చేయండి. మీ స్కూల్లో ఏం నేర్పిస్తారు స్కూల్లో?
ఇంకా
అవునా? అవి చేయండి, ఎక్సర్సైజులు చేయండి. బంగారి, అన్నలు ఎక్సర్సైజ్ చేస్తుర్రు, చెయ్యి నువ్వు కూడా.
ఇట్లా.
ఆ, ఆ,
ఇట్లా.
ఇంకా.
2, 3.
చేయండి.
1, 2, 1, 3, 2,
ఆ, ఆ,
3,
ఆ, ఆ.
6,
అవునా?
7, 8, 9, 10, 10, 10.
ఆ, ఆ, ఆ. ఓకే, ముగ్గురు లైన్గా నిలబడి చేయండి.
11, 12, 13.
ఆ, ఓకే. చెయ్యి బంగారి. బంగారి, excercise చేస్తున్నావా బంగారమా?
1, 2, 3, 4.
4.
3, 2, 4, 1.
హే, తాత వచ్చిండు, తాత వచ్చిండు. బంగారి, ఆకు ఏం చూస్తున్నావు? ఏ, అన్నలు ఆడుతుర్రు, ఆడవా? కాయ తెచ్చిండా? దోసకాయనే, కాయ కాదు. అవి లోపల పెట్టేసేసి తర్వాతకి. అమ్మో, అరే దోసకాయ పోతుందిరా, పట్టుకోర్రా పట్టుకోర్రా. అరే పట్టుకోర్రా, ఆడ పెట్టేయండి రా, ఆడేయండి. ఏం కాదు, ఏం కాదు, ఏం కాదు, ఆడ ఇచ్చేసి. అత్త ఇచ్చేసేయండి.
తిన్నాక.
బంగారి, ఇట్రా బంగారి, ఆడ పెట్టేసేయి. మరి నేను అన్న వాళ్ళతోనైతే నేను వెళ్తున్నా, బాయ్. లేదు అంట. అగ్గో పోతుందిరా, బాక్స్ బాక్స్ నీకు పోతుంది. అక్కలకు బాక్స్ నీకు వెళ్తుంది. అయ్యో, కరెంట్ పోయిందంట అమ్మ వాళ్ళ దగ్గర. ఎట్లా? అయ్యా. అన్నాను కొడదాం కొడదాం. అగో బాయ్ అంటే చెప్ప అక్కకి, సిందక్క బాక్స్ నీకు వెళ్తుందంట. బంగారము.
బాయ్.
ఇగో నేను ఇక్కడ వెళ్తున్నా, దూరం వెళ్తున్నా, వస్తావా?
అది పెడతా.
బంగారి, వర్షం వస్తుందారా? వస్తుందా? ఇగో అన్న వాళ్ళు ఆడుతుర్రు. నో నో అంటే ఏమన్నట్టు? ఏం తీస్తున్నావు?
దోసకాయనమ్మా, తినేది కాదు.
ఏం తీస్తున్నావు బంగారి?
దోసకాయ తీస్తున్నా.
అమ్మో. ఏమైంది? ఏమొద్దులే, ఏడవద్దు.